హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజైతే ఎగ్ పులావ్కి ఈ ఆకుకూర బజ్జీ ఏ విధంగా చేస్తారని చూపిస్తాను. ఆకుకూర వచ్చి తోటకూర, మెంతికూర, గోంగూర వేసుకున్నానండి. అన్నీ ఒలిచి పెట్టుకున్నాను. తర్వాత ఒక గుప్పెడంత కొత్తిమీర కూడా వేసేసుకునేసి ఇది కడిగేసి ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకుందాము. తర్వాత వచ్చి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది పులావ్ లేకి తర్వాత వచ్చి బిర్యానీ లేకి చేసుకుని పుల్లగూర అండి, చాలా బాగుంటుంది. పుల్లగూర అన్న బజ్జీ అన్న ఒకటే అండి. తర్వాత ఇదంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు తగినన్ని వేసుకున్నాను. అవి కూడా కొంచెం వేయించుకుందాం పచ్చిమిరపకాయలని. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఈ విధంగా మూత పెట్టి తీసేసుకొని ఏం చేసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగు పండు టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసేసుకునేసి ఒక చిన్న ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను కూడా, అది కూడా వేసేసుకుందామండి. వేసేసుకునేసి ఈ విధంగా అంతా కలుపుకుందాం ఒకసారి. కలుపుకునేసి తర్వాత వచ్చి ఒక బ్యాడ్ అంత చింతపండు, ఎక్కువ అవసరం లేదండి చింతపండు, ఒక బేడ టేస్ట్కి మాత్రమే. ఎందుకంటే గోంగూర వేస్తున్నాం కాబట్టి పులుపు ఉంటుంది కాబట్టి ఎర్ర గోంగూర వేసాను, అందుకని ఒక బేడ వేసాను అంతమంది చింతపండు. తర్వాత ఈ ఆకుకూర అంతా కడిగి పెట్టుకున్న ఆకుకూర అంతా వేసేసుకున్నాను. కుక్కర్లోకి వేసుకునేసి తగినంత ఉప్పు వేసుకునేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకుని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే ఇదంతా కొంచెం మగ్గాలండి ఆకుకూర, తర్వాత కలుపుకుందాము. చూడండి ఈ విధంగా అంతా లోపలికి వెళ్ళిపోయింది కదా మగ్గి. ఈ విధంగా ఇప్పుడు ఇప్పుడైతే కలుపుకుందాం అంతా ఒకసారి. కలుపుకునేసి ఈ విధంగా బాగా కలుపుకునేసి మళ్ళీ మూత పెట్టుకుని కొంచెం ఉడకనిచ్చాలి. చాలా బాగుంటుందండి ఇది బిర్యానీకి కానీ ప్లస్ వచ్చి పులావ్ లేక కానీ చాలా బాగుంటుంది. ఏ పులావ్కైనా బిర్యానీకి కానీ బగారా రైస్కి కానీ చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం నీళ్ళు వేసుకున్నానండి, ఎక్కువ ఏం అవసరం లేదు, కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది ఇది. మరీ పలసగా ఉంటే కూడా బాగుంటుంది, మరీ గట్టిగా ఉంటే కూడా బాగుంటుంది, మీడియంగా ఉంటే బాగుంటుంది. నాలుగు విజిల్లు పెట్టేశాను. విజిల్ వచ్చేసిన తర్వాత వచ్చి కుక్కర్ మూత తీసేసి పప్పు రుద్దేసుకుందాము. రుద్దేసుకున్న తర్వాత మనం ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. మూడు స్పూన్లు వేసుకున్న తర్వాత హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగబేళ్ళు వేసేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. రెండు ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు ఇవి కూడా వేసేసుకునేసి పోపు ఏం చేసుకుందాము. పోపు బాగా కొంచెం కలర్ చేంజ్ అయిన వరకు ఏం చేసుకునేసి ఈ పుల్లగూరలోకి పోసేసుకుందాం, వేసేసుకుందాం పోపుని. దీన్ని ఆకుకూర బజ్జీ అంటారు, ఆకుకూర పుల్లగూర అంటారండి. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క విధంగా అంటారు. రెడీ అయిపోయిందండి.
చాలా బాగుంటుందండి బగారా రైస్లకి కానీ అన్నిట్లకి బాగుంటుంది ఇది. తర్వాత వచ్చి ఇక్కడ ఎగ్ పులావ్కి ఇక్కడ కుక్కర్లో మళ్ళీ ఎగ్స్ ఎనిమిది ఎగ్స్ పెట్టుకొని తగిన నీళ్ళు వేసుకునేసి కొంచెం ఉప్పు వేసుకునేసి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకునేసి కుక్కర్ మూత పెట్టేసుకుని ఎగ్స్కి నాలుగు విజిల్ పెట్టేసుకుందామండి. తొందరగా అయిపోతుందని ఈ విధంగా చేస్తున్నాను నేను. ఎగ్ పులావ్కి ఈ విధంగా ఉడకబెట్టేసుకున్నానండి. చూడండి, ఇవన్నీ బొప్పి తీసి పెట్టేసుకుందాం, కడిగి పెట్టేసుకుందాము ఎగ్స్. తర్వాత వచ్చి ఇక్కడ ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇది చిన్న కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకునేసి తర్వాత ఈ ఎగ్స్ వేసుకునేసి తర్వాత కారము, సాల్టు, పసుపు వేసుకొని కొంచెం వేయించుకుందామండి. ఇట్లా కలర్ చేంజ్ అయితే బాగుంటాయి ఎగ్స్. అన్ని విధంగా వేయించేసుకొని తర్వాత ఎగ్ పులావ్ లేకేసుకుందాం. రైస్ కాదు, ఎగ్ పులావ్. తర్వాత మళ్ళీ పెద్ద కుక్కర్ ఒకటి పెట్టుకున్నానండి. దాంట్లో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అక్కడైతే ఎగ్స్ వేగిపోయినాయి. అట్లా మూడు స్పూన్లు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక ఏలక రెండు ఏలక బుడ్డలు, నాలుగు చెక్క లవంగాలు, తర్వాత సాజీర అన్నీ వేసేసుకున్నాను. బిర్యానీ ఆకు వేసేసుకున్నాను. తర్వాత మూడు పచ్చి పచ్చిమిరపకాయలు చీలికలు చేసేసుకుని ఆనియన్ ఒకటి వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా వేయించుకుంటున్నాను. ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వాలండి. ఆనియన్స్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయితే గోధుమ కలర్ లెక్క వచ్చేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నానండి. వేసేసుకునేసి బాగా ఆయిల్లో వేగనిద్దాము ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత చూడండి, ఈ విధంగా ఆయిల్ తేలుతుంది కదా, వేగిపోయింది. ఇంకా కొంచెం వేగనిద్దాము. చూడండి, కలర్ మారిపోయింది కదా. ఇప్పుడు పుదీనా కొత్తిమీర ఒక గుప్పెడంత వేసేసుకున్నాను, రెండు కలిపి వేసేసుకుని ఇది కూడా కొంచెం వేగ వేగనిద్దాము. తర్వాత ఒక పండు టమాటో, పెద్ద సైజు టమాటో ఒకటి మాత్రం వేసుకున్నానండి. పెద్దదైతే ఒకటి వేసుకున్న వేసుకోవాలి, చిన్నవైతే రెండు వేసుకోవచ్చు. నేనైతే ఒకటే వేసుకున్నాను పెద్ద సైజుది. తర్వాత టమోటా కొంచెం వేగిన తర్వాత రాళ్ళు ఉప్పు వేసుకున్నానండి. తగినంత రాళ్ళు ఉప్పు వేసుకునేసి హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకొని ఇది మళ్ళీ బాగా వేగనిద్దాము. చూడండి, ఈ విధంగా మసాలా బాగా వేగాలి. వేగిన తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం కలర్ చూడండి, టమోటా బాగా మగ్గిపోయేంత వరకు మగ్గనిచ్చేసుకుందాము. ఈ విధంగా కలిపేసుకుందాము. తర్వాత వచ్చి పెరుగు వేసుకుంటున్నా అండి. ఒక చిన్న కప్పుడు తీసుకున్నాను పెరుగు, పెరుగు వేసేసుకున్నాను. పెరుగు వేసేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకునేసి ఇది కొంచెం వేగనిద్దాము. పెరుగుని ఈ మసాలాని వేగనిచ్చేసుకుందాము.
తర్వాత ఈ విధంగా మూత పెట్టి ఏం చేసుకుందామండి. చూడండి, ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. తర్వాత ఇప్పుడు కారము, ధనియాల పొడి, గరం మసాలా మూడు వేసేసుకుందాము. కారం అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. ఆల్రెడీ ఆకుకూర బజ్జీలో కూడా కొంచెం కారం ఎక్కువైంది కాబట్టి దీనికి సరిపోయేటట్లు వేసుకున్నాను. ధనియాల పొడి వచ్చి ఒక రెండు స్పూన్లు చిన్న స్పూన్ వేసుకున్నాను. గరం మసాలా వచ్చి ఒక స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్నాను కలుపుకుందాము. చూడండి, కలర్ చేంజ్ అయింది కదా. బాగా వేపుకున్న తర్వాత ఈ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. తర్వాత వచ్చి రైస్ వచ్చి వేసేసుకుంటున్నాను అండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను రైస్, అవి వేసేసుకుంటున్నాను. నీళ్ళు వంచేసుకునేసి ఈ విధంగా రైస్ వేసుకునేసి చిన్నగా కలుపుకుందామండి. ముక్క ఇరగకుండా కలుపుకోవాలి. ఇది బాస్మతి రైస్ మాత్రం కాదు, మనం ఇంట్లో వండుకునే మామూలు రైసే, అన్నం చేసుకునే రైసు. తర్వాత వచ్చి నెయ్యి ఒక స్పూన్ వేసుకున్నానండి. నెయ్యి ఒక స్పూన్ వేసుకునేసి మళ్ళీ ఒకసారి చిన్నగా అట్లా కలుపుకుందాము. చూడండి, తర్వాత ఈ గిన్నెతో ఒక గిన్నె రైస్ ఉన్నాయి కాబట్టి నేను పాత బియ్యం కాబట్టి రెండు గిన్నెలు వేసుకుంటున్నాను అండి. చాలా పాతబడినాయి బియ్యం అందువల్ల, లేదంటే ఒకటి ముక్కల గిన్నె లేదంటే ఒకటిన్నర గిన్నె అయితే సరిపోతాయి. నేనైతే పాత బియ్యం అని రెండు గిన్నెలు వేసుకుంటున్నానండి. ఒక గిన్నెకి రెండు గిన్నెలు నీళ్ళు వేసుకున్నాను. పాత బియ్యం అయితే ఉడకవు కదండి, అందుకని ఈ విధంగా వేసుకుంటున్నాను. తర్వాత ఈ విధంగా అంతా కలుపుకునేసి నీళ్ళు వేసేసుకున్న తర్వాత నిమ్మకాయ ఒక దెబ్బ పిండి వేసుకుందామండి. పిండి వేసుకునేసి మళ్ళీ కొంచెం కొత్తిమీర పుదీనా పైన వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఎగ్స్ వేసుకుందామండి. ఎగ్స్ వేసుకునేసి ఇంకా కొంచెం కొత్తిమీర పుదీనా ఉంది అది వేసేసుకునేసి కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు విజిల్ మీడియం ఫ్లేమ్ మీద రెండు విజిల్లు పెట్టుకునేసి మళ్ళీ సిమ్లో ఒక ఐదు నిమిషాలు పెట్టేసుకునేసి పూర్తిగా పది నిమిషాలు చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీస్తే పొడి పొడిగా రెడీ అయిపోతుందండి. ఎగ్ పులావ్ రెడీ. తర్వాత ఆకుకూర బజ్జీ ఎగ్ పులావు చూసేయండి ఏ విధంగా చేయాలనేది రెడీ అయిపోయిందండి. ఈ ఎగ్స్ వచ్చి పక్కకు తీసేసుకునేసి మళ్ళీ కలుపుకోవాలి రైస్ అంతా, లేదంటే చిదురు చిదురు అయిపోతాయండి ఎగ్స్ అన్నీ. చిన్నగా తీసేసుకుని ఈ విధంగా కలిపేసుకొని మళ్ళీ ఎగ్స్ వేసుకోవచ్చు దాంట్లో. సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.